మీద లావణ్య మేడం మీరు రెండు నిమిషాలు మాట్లాడాల్సింది కోరుతున్నాను.
చేసి నెక్స్ట్ టైం ఇంకా బాగా చేద్దాం అనేసి మీ అందరి కోఆపరేషన్ కావాలని కోరుకుంటున్నాను సార్. సో నాకు ఈ ఆపర్చునిటీ, I'm very thankful to you.
పైన ఇది కోర్టు కేసులు ఉన్నాయి ఇంకా తీసేసినా కూడా ఇలాగే ఉండాలి. ఆ? ఎలా చూసుకుంటున్నాడు బాబు కూడా? ఓకే, వెరీ గుడ్, తీసుకోండి. Record and also the senior civil judge garu and the parties for their active initiation in getting the matter settled before the Lok Adalat, and I request all the bar members to give a వీళ్ళిద్దరి మధ్యన ఉన్నది ఒక కేసే కాదట, రెండు కేసులు. One case is settled and going reunion అయింది. ఇంకో కేసు మండే నాడు they are going to not press that case. And వీళ్ళిద్దరూ కూడా చాలా సఖ్యతతోటి రా ఉండటానికి కారణమైనటువంటి ప్రతి counsels on record, concerned officer and the parties, వీళ్ళంతా కూడా వీళ్ళ మాట విని ఒక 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 ఫ్యామిలీ బ్రోకెన్ ఫ్యామిలీ అవ్వకుండా ఒక రీయూనియన్గా వాళ్ళిద్దరు కలిసి వాళ్ళ ఫ్యామిలీ నిలబెట్టుకున్నందుకు రియల్లీ కంగ్రాచులేట్ దెమ్. మా ఎదురుకుండా మీరిద్దరు కూడా ఆ ప్రామిస్ మళ్ళీ చేసుకుంటూ మంచిగా చూసుకుంటూ ఇద్దరికి ఒకరినొకరు అని మా ఎదురుకుండా దాంట్లో మార్చుకోండి. కాబట్టి I really congratulate Srini sir and also P P గారు. మీరిద్దరు కూడా really congratulate you and for your best efforts. మీ ఇద్దరికి కూడా ఎలా ఉంటున్నారు? ఇద్దరు మంచిగా ఉంటున్నారా? కేసెస్ ఉన్నాయని మంచిగా ఉంటాం కదా, కేసెస్ అయిపోయిన తర్వాత కూడా అదే ఉండాలి. కేసెస్ భయం వల్ల మంచిగా చూసుకుంటున్నానని కాదు, ఈ జీవితాంతం ఉండాలి. మంచిగా ఉంటున్నారు. నెక్స్ట్ ఈ యొక్క ముఖ్య పాత్ర వహించినటువంటి ఇద్దరు కౌన్సిల్ కూడా I really congratulate and thank you so much. I request the bar members to encourage all of them by way of మా ఎదురుగుండా మీరు మళ్ళీ ఆ ప్రమాణం పెళ్ళినాడు ఏదైతే చేసుకున్నారో అదే ప్రమాణం ఇంకో ఇంకొకసారి చేసుకుని ఈ రోజు నుంచి కూడా మేము మంచిగా ఉంటాం, ఇటువంటి చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్కి మేము కోర్టుల వరకు రాము, మేము మా యొక్క ఫ్యామిలీని నిలబెట్టుకుంటామనే ప్రమాణం చేసుకుంటూ మార్చుకోండి. అలాగే ఉంటామని చెప్పి ప్రమాణం చేసుకుంటూ అది వాళ్ళకి ఇవ్వండి. I request all the bar members to give a big From now onwards put an end to the litigation. గొడవలు వద్దు.
Thank you, thanks.
ఆఫీసర్స్కి, బార్ ప్రెసిడెంట్ గారికి, అలాగే ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్కి, ఇక్కడ వచ్చినటువంటి అందరూ అడ్వకేట్స్కి, అలాగే members of the bar and other the litigant public and press and electronic media, very good good morning to all. ఇవాళ మనం ఈ స్పెషల్ లోక్ అదాలత్ సందర్భంగా ఈ యొక్క చిన్న మీటింగ్ ఇనాగరల్ సెషన్ కింద పెట్టుకోవడం జరిగింది. ఈ స్పెషల్ లోక్ అదాలత్ అనేది ఉద్దేశించి ఎక్స్క్లూజివ్గా ఈ తెలంగాణ స్టేట్లో చీఫ్ జస్టిస్ గారి ఆదేశాల మేరకు నిర్వహించబడుతుంది. ఇది చీఫ్ జస్టిస్ గారు is more particular to reduce the pendency of cases. అన్ని కోర్టుల్లోనూ కూడా కేసులు పేరుకుపోయి ఉన్నాయి. కొంతవరకు మీరు gain the confidence of the bar, bar members అందరినీ కాన్ఫిడెన్స్ గెయిన్ చేసుకుని ఆ లిటిగెంట్ పబ్లిక్ కన్విన్స్ చేసి వాళ్ళ యొక్క ఉన్నటువంటి ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో పెండింగ్ కేసెస్ని ఒక కొలిక్కి తీసుకొచ్చి ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రెజల్యూషన్ లోక్ అదాలత్ ముందు ఈ యొక్క బాధ్యతను అప్పగించారు కాబట్టి మనందరం కూడా సమిష్టిగా కృషి చేసి ఈ బాధ్యతను మనం నిర్వహిద్దామని చెప్పి నిర్వహించాలని చెప్పి నేను కోరుకుంటూ, మీ అందరూ ఇప్పటి వరకు సహకారం చాలా మంచిగా అందించారు. ఇలాగ ప్రతి లోక్ అదాలత్, ప్రీవియస్గా రెండు లోక్ అదాలత్లో, నేషనల్ లోక్ అదాలత్లో మీ అందరి సహకారంతోనే ఇటు advocates, members of the bar, advocates అందరూ, అలాగే police people and liaisoning officer, S P గారు, next press and electronic media, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కక్షిదారులు అందరూ కూడా అర్థం చేసుకుని వారు ఫెయిర్గా వాలంటరీగా ముందుకు వచ్చి అనేక కేసులు ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్లో సెటిల్ అయ్యే విధంగా తోడ్పడినందుకు ముందుగా కృతజ్ఞతలు అందరికీ కూడా. ఇదే యొక్క కోఆపరేషన్ ముందు ముందు కూడా మీ దగ్గర నుంచి ఉండాలని, ఇవాళ జరిగేటువంటి స్పెషల్ లోక్ అదాలత్లో కూడా మీ యొక్క బాధ్యతగా మీరు కూడా ముందుకు వచ్చి మాకు పూర్తి సహకారం అందించమని చెప్పి ఈ సభాముఖంగా అందరినీ అడుగుతూ జరుగుతుంది. ఈ యొక్క ఈ స్పెషల్ లోక్ అదాలత్లో ఎప్పుడు జరిగే లోక్ అదాలత్ లాగాని నేషనల్ లోక్ అదాలత్ జరిగేటట్టు కానీ అన్ని రకాల కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్, అదేవిధంగా అన్ని రకాల సివిల్ తగాదాలు, including H M O marriage marriage issues కానీ, ఎన్ఐ యాక్ట్ కేసెస్ కానీ, చెక్ బౌన్స్ కేసెస్ కానీ అన్నీ కూడా అన్ని రకాల.